మీరందరూ వెయిటింగ్ కదండి, ఈ పర్టికులర్ కలెక్షన్ నేను వేర్ చేసుకొని వీడియో ఎప్పుడు చేస్తానా అని చెప్పి. మీరే కాదండి, నేను కూడా లిటరల్లీ వెయిటింగ్ అనమాట. ఎందుకంటే ఎన్నిసార్లు స్టాక్ తెప్పించుకున్నా ఎవరో ఒకరు కస్టమర్ అడగడం, వాళ్ళకి ఇచ్చేయడం అయిపోతుంది. బట్ ఈ రోజు మీ అందరికీ కంపల్సరీ రివ్యూ పోస్ట్ చేద్దాం అని చెప్పేసి నా కోసం ఒక పీస్ పక్కన పెట్టుకొని మరీ కుట్టించుకొని వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు నా కోసమే కాదు, మీ అందరి కోసం కూడా మన స్టోర్లో అవైలబుల్గా ఉంది. ఈచ్ కలర్కి వచ్చేసి టెన్ పీసెస్ రెడీగా ఉన్నాయి. అండ్ అలాగే క్యాష్ ఆన్ డెలివరీ కూడా చాలా మంది అడుగుతున్నారు. సో వాళ్ళందరి కోసం కూడా తెప్పించేసాం అనమాట. సో క్యాష్ ఆన్ డెలివరీ కావాలనుకున్న వాళ్ళు వెంటనే మన దగ్గర ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఈ పర్టికులర్ శారీ మనం త్రీ మంత్స్ నుంచి సేల్ చేస్తున్నామండి. సూపర్ హిట్ రన్నింగ్ అవుతున్న కలెక్షన్. చాలా మంది కస్టమర్స్ రివ్యూస్ పోస్ట్ చేస్తున్నారు, అన్ని కూడా హైలైట్స్లో యాడ్ చేసాము. అండ్ ఈ పర్టికులర్ శారీ ఇంత హిట్ అవడానికి కారణం ఏంటంటే మనకి పర్ల్ వర్క్ అనేది బార్డర్స్కి వస్తుంది. అదే మనం వర్క్ చేయించుకుంటే మనకి three thousand to four thousand అవుతుంది. బట్ అదే వర్క్ మనకి fifteen ninety nine rupees work plus sari వస్తుంది. అండ్ ఈ శారీస్ ఇంత హిట్ అవడానికి కారణం ఏంటంటే మనకి కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా నెక్ ప్యాటర్న్ చూసారా ఎంత మంచి వర్క్ వచ్చిందో. సో అదే డీటెయిలింగ్ మీకు కూడా వస్తుంది అనమాట. బట్ చాలా మంది చెప్పరు, హ్యాండ్స్కి ఓన్లీ హాఫ్ ఆఫ్ the వర్కే వస్తుంది. నెక్ ప్యాటర్న్కి కావాలనుకుంటే ఆ హ్యాండ్స్ వచ్చిన వర్క్ మీరు నెక్ ప్యాటర్న్కి వేసుకోవచ్చు, హ్యాండ్స్ ప్లెయిన్గా ఉంచుకోవచ్చు. సో ఎవరికి నచ్చినా వెంటనే పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలర్ ఆప్షన్స్ ఏ ఉన్నాయన్నది పోస్ట్ చేస్తాను. సో నెక్స్ట్ రీల్ అనేది కూడా షేర్ I mean check చేయండి. అండ్ అలాగే స్టోర్లో అవైలబుల్గా ఉంది. సో విజిట్ చేద్దాం అనుకున్న వాళ్ళు వెంటనే విజిట్ చేసి పర్చేస్ చేసేసేయండి. Thank you.
Hello everyone, welcome back అండి. tebby సిల్క్ శారీస్ ఎంత వైరల్ అవుతున్నాయో మీ అందరికీ తెలిసిందే కదండి. కస్టమర్ ఫీడ్బ్యాక్స్ కూడా నేను ఇన్స్టా ఇన్స్టాలో అప్డేట్ చేశానండి. ఒకసారి ఇంకా ఎవరికైనా డౌట్ ఉంటే చెక్ చేయండి. ఇందులో ప్రైస్ డ్రాప్ అయిందండి, fifteen fifty actual price. But మన పేజ్లో చాలా ఎంక్వైరీస్ రావడం వల్ల thirteen ninety nine free shipping అండి. ఈ ఆఫర్ ఓన్లీ వన్ వీక్ వరకే టైం అండి. ఇంకా ఎవరైనా ఆర్డర్ చేసుకోని వాళ్ళు ఉంటే వెంటనే ఇందులో మీకు ఏ కలర్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి, డిస్ప్లే పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవాలండి. ఇంత తక్కువ ప్రైస్ మీకు ఏ ఛానల్లో కూడా కనిపించదండి. ఒకసారి చూడండి ప్రైస్ ఎంత లెస్ చేశానో, thirteen ninety nine free shipping అండి. ఇది ఆల్మోస్ట్ మీకు హోల్సేల్ ప్రైస్కే వస్తుంది. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. మన పేజ్లో ర్యాపి ర్యాపిడో సర్వీస్ ఉంది, అలాగే సిఓడి ఆప్షన్ కూడా ఉందండి. ఇన్ కేస్ మీకు సిఓడి ఆప్షన్ కావాలి అంటే ఎయిటీ రూపీస్ ఎక్స్ట్రా అండి. ఆన్లైన్ పేమెంట్ కావాలి అంటే మీకు ఫిక్స్డ్ ప్రైస్ ఉంటుంది. మీరు ఆలోచించుకొని ఎలా అయినా ఆర్డర్ చేసుకోవచ్చండి. ఏ ప్రోడక్ట్ అయినా కూడా సెవెన్ టు టెన్ డేస్లో రీచ్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఫార్వర్డ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ అండి. మీకు ఆల్మోస్ట్ కూడా మీరు కావాలంటే వేరే పేజీలో చెక్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.